హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back another video. ఈరోజు నేను కుకింగ్ క్రీమ్తో రొయ్యల కర్రీ చేశాను. రండి మీకు కూడా చూపించేస్తాను చాలా సింపుల్గా. ముందుగా నేను ఒక కిలో రొయ్యలు తీసుకుని క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్నప్పుడు మీరు వాష్ చేసేసుకున్న తర్వాత కొంచెం టూ స్పూన్స్ మైదా, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుని వాష్ చేసుకున్నారంటే చాలా వైట్గా వస్తాయి. నెక్స్ట్ ఏమేమి కావాలో చూపించేస్తాను. అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, మసాలా, సాల్ట్, ఎండుమిరపకాయల పొడి, కారం తీసుకున్నాను. ఒక లెమన్ జ్యూస్ కూడా తీసుకున్నాను. ఒక పెద్ద లెమన్ జ్యూస్ ఒకటి చూపిస్తున్నాను కదా మీకు. ఆ లెమన్ సైజు లెమన్ జ్యూస్ తీసుకున్నాను. ఒక కిలోకి ఒక లెమన్ సరిపోతుంది. ఇప్పుడు పాన్ తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. బటర్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకుందాం. క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కిలో రొయ్యలు వేసుకుంటున్నాను నేను. మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని వాటర్ వస్తాయి అన్నమాట, ఇంకిపోవాలి మొత్తం వాటర్ అంతా. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. చూసారా వాటర్ ఎలా వస్తుందో? మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి రొయ్యలు. వాటర్ అంతా ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి కొంచెం. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి బటర్లోనే. ఇంక నేనేమో ఆయిల్ వేయలేదు, బటర్లోనే చాలా బాగుంటాయి వేయించుకుంటే. వేగిన తర్వాత కుకింగ్ క్రీమ్ చూపిస్తున్నాను కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకున్నాను. ఒక కిలోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది, ఒక కప్ అనమాట. క్రీము, కుకింగ్ క్రీము వేసుకుని మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకోండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనివ్వండి ఆ క్రీమ్లో రొయ్యల్ని. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం. చూపిస్తున్నాను కదా, మసాలా, కారం, ఎండుమిరపకాయల పొడి, సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే మీకు తెలుస్తుంది కదా టేస్ట్.
చూసుకున్న తర్వాత సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకొని వేసుకొని లో ఫ్లేమ్లోనే అలా వేగనివ్వండి కొంచెం, ఒక త్రీ మినిట్స్ అట్లా. చూసారా బటర్ ఎలా పైకి వచ్చిందో ఆయిల్. తర్వాత లెమన్ జ్యూస్ వేసేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ వేసేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేగనివ్వండి కొంచెం, అదంతా మిక్స్ అయ్యేంత వరకు. లేదు దగ్గరగా అయిపోతుంది అనుకుంటే మీరు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ త్రీ అలా వేసుకోవచ్చు, మరీ చిక్కబడకూడదు అనుకుంటే. లాస్ట్లో నేను కొత్తిమీర వేసుకున్నాను. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఉంచుకున్న తర్వాత నేను కొత్తిమీర వేసేసుకున్నాను కదా, మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ అట్లా వదిలేయండి లో ఫ్లేమ్లో ఉంచి. చూసారా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you very much.